ప్రయత్నం చేస్తున్నాం. చూడండి, సమ్మరైజింగ్ అనేటువంటిది సమ్మరైజింగ్ అనేటువంటిది ఎందులో భాగమవుతుంది అంటే ఎందులో భాగమవుతుంది అంటే నో స్టడీ స్కిల్స్లోనే భాగమవుతుంది. చూడండి, సమ్మరైజ్ చేయడము అంటే ఒక ముక్కలో చెప్పాలంటే this is nothing but précis. So précis writing లాగానే ఉంటుంది అనమాట. సో ప్రెస్సీ అంటే అంటే ఇది ఏ లాంగ్వేజ్ నుంచి పుట్టింది అంటే ఫ్రెంచ్ లాంగ్వేజ్ను పుట్టింది. ప్రెస్సీ అంటే నో దీనికి లిటరల్ మీనింగ్ ఏంటి అంటే టు కట్ అని. సో మ్యాక్సిమం నో ఇచ్చినటువంటి లెంత్ ఆఫ్ ప్యాసేజ్ని, లెంత్ ఆఫ్ ఆర్టికల్ని కట్ చేసి మనకనుగా నో ప్రిసైజ్గా రాస్తే గిన సో దాన్ని ఏమంటామంటే ప్రెస్సీ రైటింగ్ అని అంటాం. సరే, ఇక్కడ సమ్మరైజింగ్లో భాగంగా సో పిల్లవాడికి విపరీతమైనటువంటి కాంప్రిహెన్షన్ రావాలి కాంప్రిహెన్షన్ రావాలి కాంప్రిహెన్షన్ రావాలి కాంప్రిహెన్షన్ రావాలి అంటే అతను వర్డ్స్ని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఏదైనా ఒక ఆర్టికల్లో ఉండేటువంటి వర్డ్స్ని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సో ఏదైనా ఒక ఆర్టికల్లో ఉండేటువంటి గ్రామటికల్ కాన్సెప్ట్స్ని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఏదైనా ఒక ఆర్టికల్లో ఉండేటువంటి డయలాగ్స్ని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఏదైనా ఒక ఆర్టికల్లో రోల్స్ ఉంటే ఆ రోల్స్ మధ్యలో ఉండేటువంటి రిలేషన్ని కూడా అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సో కొహెసివ్ డివైజెస్ని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సో ఓవరాల్గా ఓవరాల్గా సో మనం సమ్మరైజ్ చేయాలి అని అంటే సో పూర్తిగా నో ఆ మనం ఏదైతే ఆర్టికల్ని ప్రిపేర్ అయినామో, ఆర్టికల్ని చూస్తున్నామో, చదువుతున్నామో ఆ ఆర్టికల్కి సంబంధించి మ్యాక్సిమం క్లారిటీ రావాలి. మ్యాక్సిమం క్లారిటీ రా కాంప్రిహెన్షన్ అంటే అర్థం కావడమే. అర్థం కావడం అంటే ఎటు అర్థం కావడం అంటే పదాల యొక్క అర్థాలను తెలుసుకోవడము, ఆ సెంటెన్స్లో యూజ్ చేసినటువంటి గ్రామటికల్ కాన్సెప్ట్స్ని అర్థం చేసుకోవడము, ఆ సెంటెన్స్లో యూజ్ చేసినటువంటి పంక్చువేషన్ మార్క్స్ని అర్థం చేసుకోవడము, ఆ సెంటెన్స్ కన్స్ట్రక్షన్లో భాగంగా నెంబర్ ఆఫ్ క్లాజెస్ని అర్థం చేసుకోవడము, ఆ సెంటెన్స్లో భాగంగా నెంబర్ ఆఫ్ వర్బ్స్ their రోల్ని అర్థం చేసుకోవడము, సో ఆ సెంటెన్స్లో ఉండేటువంటి రోల్స్, వాటి యొక్క డైలాగ్స్, వాటి యొక్క రిలేషన్షిప్ని తెలుసుకోవడము, ఆ సెంటెన్స్లో కొహెసివ్ డివైజెస్ యొక్క ఇంపార్టెన్స్ని రికగ్నైజ్ చేయడము. ఇన్ని చేసుకున్నామంటే ఫైనల్గా మనకు నో కాంప్రహెన్షన్ అయిపోయినట్టే. ఎందుకు ఇంత చేయాలి అంటే సో మనం ఆ ఆర్టికల్కి ఏదైనా ఒక టైటిల్ కూడా పెట్టాల్సినటువంటి అవసరం సమ్మరైజింగ్లో ఉంటుంది. టైటిల్ని కూడా పెట్టాలి. సో ఇదో ఈ దీని మీద ఏదైనా ఒక ఒక నో కామెంట్ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కామెంట్ అనేటువంటిది మన పర్సనల్ ఒపీనియన్. నో కన్క్లూజన్లో భాగంగా మనం సో పైన చెప్పినటువంటి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఆ ఇన్ఫర్మేషన్ మీద నీ అభిప్రాయము, నీ ఇంటర్ప్రిటేషన్ కూడా ఇవ్వవలసినటువంటి అవసరం ఉంటుందన్నమాట. సో టైటిల్ ఇవ్వవలసి ఉంటుంది, నో కామెంట్ని చెప్పవలసి ఉంటుంది. సో ఎటువంటి డయాస్ లేకుండా, నో ఎటువంటి నో పార్షియాలిటీ లేకుండా మనం దాని మీద ఒక చిన్న కామెంట్ కూడా ఇవ్వవలసి వస్తుంది. సో ఇంత ఉంది కాబట్టి no comprehension is very very important అని చెప్తున్నాం. అయితే ఏదైనా ఒకదాన్ని సమ్మరైజ్ చేసి నో మళ్ళీ మనం అవుట్పుట్ ఇవ్వాలి కదా, ఆ అవుట్పుట్ ఇచ్చేటువంటి సందర్భంలో మన ఓన్ వర్డ్స్లో నో మనం దానిని మళ్ళీ రిపోర్ట్ చేయాలి. ఈ ఓన్ వర్డ్స్లో మనం రిపోర్ట్ చేసేటప్పుడు without losing the original sense, ఇది చాలా ముఖ్యం అన్నమాట. సో మనం ఏదైనా మనం ఏదైనా ఒకదానిని మళ్ళీ రిపోర్ట్ చేస్తున్నాము అంటే రిపోర్ట్ చేసేటువంటి సందర్భంలో original meaning, original sense miss కాకుండా సైజు మాత్రమే తగ్గుతూ తక్కువ వర్డ్స్లో ఎక్కువ మీనింగ్ని సప్లై చేసేటువంటి డిక్షన్ని యూస్ చేస్తూ మనం చెప్పాలి అంటే చూడండి, సమ్మరైజింగ్ అనేటువంటిది ఎంత నో క్రూషియల్ రోల్ని ప్లే చేస్తుంది అంటే లాంగ్వేజ్ మీద పూర్తిగా పట్టు వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే ఈ పని చేయగలుగుతారు అనమాట. ఓకేనా? సమ్మరైజింగ్ అనేటువంటిది words, grammar, dialogues, roles, relations, cohesive devices వంటి చాలా విషయాల్ని అర్థం చేసుకోవాల్సినటువంటి నో అవసరం ఉంది. ఎందుకు అంటే అవి అర్థం చేసుకుంటేనే టోటల్గా ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్కి టైటిల్ పెట్టవచ్చు. సో దానిని నో దాని మీద నో ఎటువంటి బయాస్ లేకుండా, ఎటువంటి పార్షియాలిటీ లేకుండా సో మనం మన యొక్క కామెంట్ని చెప్పవచ్చు. సో ఓన్ వర్డ్స్లో ఒరిజినల్ సెన్స్ మిస్ కాకుండా మనం చెప్పాలి అంటే సో ఒరిజినల్ సెన్స్ ఏందో అర్థం చేసుకోవాలి. చేసుకున్నటువంటి దానిని మనం పర్సనల్గా మన ఒపీనియన్తో నో జోడిస్తూ ఓన్ వర్డ్స్లో చెప్పాలి అంటే so it is not at all the ordinary task. Only a matured learner in English language can operate this type of summarizing. అయితే దీని మీద నో యాస్ నైన్టీన్ సెవెంటీస్లో భాగంగా అనేటువంటి వ్యక్తి సో దీని మీద కొంత ఎక్సర్సైజ్ చేసినాడు. రాబిన్సన్ అనేటువంటి వ్యక్తి కొంత ఎక్సర్సైజ్ చేసినాడు. సో రాబిన్సన్ చేసినటువంటి ఎక్సర్సైజు ఇతను ఏమంటున్నాడంటే ఎస్ క్యూ త్రీ are అనేటువంటిది సో ఒక చిన్న ఒక చిన్న కోడ్ మనకు ఇచ్చినాడు, న్యూమోనిక్ రిప్రజెంటేషన్ ఇచ్చినాడు అనమాట. ఏదైనా ఒక మ్యాటర్ ఉంటే ఏదైనా ఒక మ్యాటర్ని సో మనం సమ్మరైజ్ చేయాలి అంటే మొత్తం ఆ మ్యాటర్ యొక్క మ్యాటర్ యొక్క number of paragraphs, number of paras, number of paras no so ఆ తర్వాత అందులో ఉండేటువంటి topic sentence topic sentence so అందులో యూస్ చేసినటువంటి సో కొహెషన్ ఏదైతే ఉందో లేదా కొహెరెన్స్ ఏదైతే ఉందో ఆ కొహెరెన్సు, అందులో యూస్ చేసినటువంటి నో కంటెంట్ ఏదైతే ఉందో కంటెంటు, ఈ టోటల్ విషయాన్ని అంతటినీ కూడా even so syntaxical and semantical, so grammar and వెకాబులరీకి సంబంధించినటువంటి ఎటువంటి వర్డ్స్ను నో యూస్ చేసినాడు, ఆ వర్డ్స్ రీజనల్ వర్డ్సా లేకపోతే నో రెగ్యులర్ వర్డ్సా, everything should be clearly monitored while preparing something, while preparing summary, while summarizing the given task, given given assignment. ఇచ్చినటువంటి అసైన్మెంట్ని నువ్వు సమ్మరైజ్ చేసేటువంటి సమయంలో నువ్వు తప్పనిసరిగా అందులో ఎన్ని పారాగ్రాఫ్స్ ఉన్నాయి, అందులో టాపిక్ సెంటెన్స్, ఒక్కొక్క పారాగ్రాఫ్లో ఉన్నటువంటి టాపిక్ సెంటెన్స్ ఏంటి, సో ఏ విధమైనటువంటి కొహెసివ్ డివైజెస్ని యూజ్ చేసి సెంటెన్సెస్ని రిలేటెడ్గా ప్రజెంట్ చేసినారు, సో అందులో కంటెంట్ ఏంటి, అందులో యూజ్ చేసినటువంటి వెకాబులరీ అవి నో రెగ్యులర్ వొకాబులరీనా లేకపోతే రీజనల్ లేదా నో టెక్నికల్ వొకాబులరీనా, సో అందులో గ్రామరు ఏ విధంగా యూజ్ చేశారు, వీటిని అన్నింటినీ మీరు తప్పనిసరిగా ఏం చేయాలి అంటే సర్వే చేయాలి అంటాడు అనమాట. ఏం చేయాలి? సర్వే చేయాలి. సర్వే అంటే it's nothing but monitoring కదా. So just you have to check every every detail of the print matter in order to own it. నువ్వు సొంతం చేసుకోవడానికి ఇక్కడ ప్రయత్నం చేయాలి, దానిని సర్వే అని అంటాం. సో సర్వే తర్వాత ఏం చేయాలి అంటే సో నువ్వు ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో దానిని నీకై నువ్వే క్వశ్చన్ చేసుకోవాలి. సో క్వశ్చన్ చేసుకుంటే, సో క్వశ్చనింగ్ చేయడం వల్లనే మనకు నాలెడ్జ్ పెరుగుతుంది అనేటువంటి విషయం మనకు తెలుసు. క్వశ్చన్ చేయడం వల్ల మనకు ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఆ ఇన్ఫర్మేషన్ ఇంకొంచెం ఎలాబొరేటెడ్గా ఇంకో ఇంకొక సపరేట్ పర్స్పెక్టివ్లో అది నో మనకు అర్థమయ్యేటువంటి అవకాశం ఉంది. సో క్వశ్చనింగ్లో భాగంగా what, why, when, where, which, who, whom, whose, how లాంటి క్వశ్చన్ వర్డ్స్ను ఉపయోగించి ప్రతి స్టేట్మెంట్ని మనం క్వశ్చన్ చేసినాము అంటే మనకు మరింత నో సప్లిమెంటరీ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ సెంటెన్స్ యొక్క డెలిబరేట్ సెన్స్ ఏందో మనకు అర్థం కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో క్వశ్చనింగ్ అనేటువంటిది కూడా నో సో చాలా చాలా ఇంపార్టెంట్ అని అంటాడు అనమాట. అంటే మ్యాటర్ తయారైన తర్వాత మ్యాటర్ని మనం సోర్సెస్ నుంచి కలెక్ట్ చేసిన తర్వాత ఆ మ్యాటర్ని తప్పనిసరిగా క్వశ్చన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి, దాన్ని మరింత క్లియర్గా ఇన్డెప్త్ అనాలిసిస్ చేయడం కోసం. ఆ తర్వాత ఏం చేస్తాము అంటే మనం ఇప్పుడు నో ఏదైతే ఇన్ఫర్మేషన్ని మనం రాసుకున్నామో దానిని నో ఒక్కసారి చదివేటువంటి ప్రయత్నం చేయాలి. సో ఇందులో భాగంగా ఇందులో భాగంగా చదివేసిన తర్వాత, చదివి అర్థం చేసుకున్న తర్వాత సో ఇక్కడ నో కాంప్రిహెన్షన్, సో చదివేసిన తర్వాత దాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటాం. అర్థం చేసుకున్నటువంటి విషయాన్ని తిరిగి ఏం చేయాలి అంటే రీకాల్ చేయాలి, తిరిగి ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకోవాలి. What I did no no read information, so what type of content it has and what are the elements no are important in the text. So వీటన్నిటిని మనం ఒక్కసారి గుర్తుకు చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. గుర్తుకు చేసుకొని సో తిరిగి వాటిని పేపర్ మీద పెట్టిన తర్వాత ఒక్కసారి రివ్యూ చేసుకోవాలి. ఈ రివ్యూని మనం ఏమంటున్నామంటే ప్రూఫ్ రీడింగ్ అంటున్నాం. సో ప్రూఫ్ రీడింగ్ చేసుకోవాలి. సో ప్రూఫ్ రీడింగ్ అనేటువంటిది సాధ్యమైనంత వరకు ఇక్కడ మనం చేసి మళ్ళా ఇంకొక వర్షన్ అవసరం ఉండకపోవచ్చు, ఎందుకంటే మనం ముందే సైంటిఫిక్గా వస్తున్నాం కాబట్టి చదివి చదివింది అర్థం చేసుకొని, అర్థం చేసుకున్నటువంటి దాన్ని మెమొరైజ్ పెట్టుకొని, ఆ మెమొరైజ్ చేసుకున్నటువంటి విషయాన్ని మళ్ళీ రీకాల్ చేసి నో అంటే గుర్తుకు తెచ్చుకొని ఆ ఫైనల్గా దాన్ని పేపర్ మీద పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి రివ్యూ, అంతటితో అయిపోకుండా మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తే అప్పుడు మనకి ఎఫెక్టివ్ నో సమ్మరైజింగ్ అవుతుంది అని అంటాడనమాట. దీనినే ఒక కోడ్లో పెట్టాడనమాట. So survey, so questioning, read, recall, review అని చెప్పి three R's, so survey and questioning అనేటువంటిది రాబిన్సన్ చెప్పినటువంటి విషయం. సో దీనిని మనం ఎక్కడ యూజ్ చేస్తాము అంటే సమ్మరైజింగ్లో యూజ్ చేస్తాం.
సో ఇది సమ్మరైజింగ్లో విషయం.
మీరు ఇంగ్లీష్ సబ్జెక్ట్లో క్లియర్ కాన్సెప్ట్లతో పూర్తి ప్రిపరేషన్ కోరుకుంటున్నారా? ఎప్పుడెప్పుడా అని WESTMINSTER KADAPA నుంచి ఆన్లైన్ కోచింగ్ కోసం ఎదురుచూస్తున్నారా? అయితే మీకో గొప్ప శుభవార్త. WESTMINSTER Kadapa most awaited online course ఇప్పుడే ప్రారంభం. ఇంగ్లీష్ గ్రామర్లో బేసిక్స్ నుంచి అడ్వాన్స్ వరకు ఇంగ్లీష్ మెథడాలజీలో పూర్తి క్లారిటీతో వివరణ, ఇంగ్లీష్ లిటరేచర్ను ఈజీగా అర్థమయ్యే విధంగా అన్నీ ఒకే యాప్లో నాణ్యమైన వీడియో లెసన్స్తో వీడియోలు నిరంతరం అప్లోడ్ అవుతూ ఉంటాయి. పరీక్షలకు పూర్తి ఫోకస్తో ప్రిపరేషన్, విద్యార్థుల సక్సెస్ నే లక్ష్యంగా గైడెన్స్. మీ మొబైల్ నే మీ క్లాస్ రూమ్. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి WESTMINSTER KADAPA యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్కు సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో అందుబాటులో ఉంది.